Friends, welcome to our channel. Latest ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ముందుగానే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, డైలీ సీరియల్ నోటిఫికేషన్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. ఇక లక్ష్మీ వాళ్ళు ఇంటికి రాగానే మనీషా ఒకటే కంగారు పడిపోతూ ఉంటుంది కదా. ఇక వెంటనే మిత్ర, అయిపోయిందా నీ ఇన్వెస్టిగేషన్ అంతా కూడా? బయటకు వెళ్ళి వచ్చిన పని ఏమైంది అని అనగానే, ఏమైందా? అంతటికీ కూడా కారణం ఈ మనీషానే మిత్ర గారు. ఈ మనీషానే ఆ నగని దొంగతనం చేసింది, సరయుకి ఇచ్చింది. సరయు పిఏ మొత్తం నిజం చెప్పేశాడు. కావలసి వస్తే ఒక్కసారి ఈ వీడియో చూడండి అని అనగానే సరయు పిఏ, ఈ ఒక్క విషయమే కాదు అండి, మనీషా సరయులు చేసిన విషయాలు చాలానే ఉన్నాయి. అసలు పార్వతిని తీసుకొని వచ్చే ఐడియా వేసిందే ఇక మనీషా. అంతేకాకుండా మీకు యాక్సిడెంట్ జరిగేటట్టు ఊరు వెళ్తున్నప్పుడు చేసి అన్ని రకాలుగాను కూడా మిత్రను మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని ప్లాన్ చేసింది మనీషా అని చెప్పేసి సరియు పిఏ చెప్పిందంతా కూడా వీడియో అయితే చూపిస్తుంది. ఒక్కసారిగా మిత్ర లక్ష్మీనే కాదు, మిత్ర కూడా మనీషా చంప అయితే పగలకొట్టేస్తాడు. మనీషా వచ్చేసి, అవును నేనే చేశాను, దీనికి కారణం ఏంటో నీకు తెలీదా మిత్ర? నువ్వంటే నాకు చచ్చే అంత ప్రేమ, గుడ్డి ప్రేమ. నీ ప్రేమ కోసం, నీ ప్రేమను దక్కించుకోవటం కోసం ఏ రూట్లో అయినా వెళ్తాను, ఏదైనా చేస్తాను. కాను నాకు కావాల్సింది నీ ప్రేమ మిత్ర, నీ ప్రేమ, నీ ప్రేమ పిచ్చేదాన్ని నేను. కాబట్టే నీ కోసం ఏం చెయ్యాలో తెలియక ఎన్ని రూట్లైనా వెళ్తున్నాను. చివరాఖరకు ఇదంతా చేసేది కేవలం నిన్ను నేను దక్కించుకోవటం కోసమే అన్నది ఎందుకు మిత్ర మర్చిపోతున్నావు అని చెప్పేసేసి మనీషా అడుగుతూ ఉంటుంది. నువ్వు నాకు ఇటువంటి మాటలేమి చెప్పొద్దు మనీషా అని చెప్పేసి మిత్ర ఇక ఈ క్షణం వరకు ఇంట్లో ఉండటానికి వీల్లేదు ఇటువంటి వాళ్ళు అని ఇంటి నుంచి బయటకు గెంటేస్తూ ఉంటారు. ఆ తర్వాత లక్ష్మి వాళ్ళు నిజం చెప్తే ఇది జరుగుతుంది మావయ్య గారు అని చెప్పేసి కలగని నిజం చెప్ప పెట్టుకోకుండా, మేము ఇన్వెస్టిగేషన్ గురించి వెళ్ళలేదు మిత్ర గారు, మావయ్య గారికి హెల్త్ బాగోపోతే హాస్పిటల్కి వెళ్ళొచ్చామని చెప్పేసి లక్ష్మి చెప్పంగానే, అయ్యో అవునా నాన్న, ఇప్పుడు మీకు ఎలా ఉంది అని అనగానే బాగానే ఉంది అని చెప్పేసేసి ఇక వీళ్ళందరూ లోపలికైతే వెళ్ళిపోతారు. ఇక మనీషా, హమ్మయ్య నిజమైతే ఆ లక్ష్మి చెప్పలేకపోయింది, ఎందుకు చెప్పలేదో ఇవన్నీ నాకైతే అనవసరం, మిత్ర దగ్గర నేను దొరకలేదు, అదొక్కటి చాలు నాకు అని చెప్పేసి మనీషా అయితే ఊపిరైతే పీల్చుకుంటుంది. ఇక వెంటనే లక్ష్మి వచ్చేసేసి, జాను నిజమంతా బయట పడిపోయింది, నన్ను క్షమించు జాను, నీ మీద నింద పడినప్పటికీ కూడా నువ్వు ఏ తప్పు చేయలేదు అని రుజువు సాక్ష్యాలు నా దగ్గర ఉన్నా కూడా ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఉన్నాను. ఇక ఇదంతా కూడా చిన్నత్తయ్య గారి కోసమే అని అనగానే, నాకు తెలుసక్క, నాకు తెలుసు. కుటుంబం విలువల కోసం, గౌరవం కోసం నువ్వు ఎంతవరకు ఎన్ని చేస్తావో నాకు తెలుసు అని చెప్పేసి అనగానే ఈ లోపల జయదేవ్ వస్తాడు. అమ్మ జాను, నువ్వు ఎంత మంచిదానివో ఎటువంటి దానివో మాకు తెలీదా అమ్మా? కాకపోతే మీ అక్క అతి మంచితనంతో నిజం చెప్తే మీ అత్తయ్య పరువు పోతుందని చెప్పేసేసి నిజం దాచిపెట్టింది అని అనగానే, thank you so much మావయ్య గారు, మీరు కూడా నిజం తెలిసినా చెప్పకపోవటం మూలాన, ఎందుకంటే నలుగురిలోనూ అత్తయ్య పరువు పోవటం నాకు ఇష్టం లేదు కాబట్టి అక్క నిర్ణయమే నేను కూడా ఏకీభవిస్తున్నాను అని అనగానే సరిపోయింది. అక్క చెల్లెలు ఇద్దరూ కూడా ఒకరికి ఒకరు అత్తల మీద ఎంత ప్రేమను పెంచుకున్నారో, పాపం నిన్ను ఎప్పుడు తను అర్థం చేసుకుంటుందో దేవయాని అని చెప్పేసేసి జయదేవ్ అయితే వెళ్ళిపోతాడు. ఇక మిత్రలక్ష్మిలు పిల్లలు కూడా మాకు స్టోరీస్ చెప్పండి, పక్కనే పడుకుంటాం, హ్యాపీగా ఉంది ఇవన్నీ చెప్పడంతో మిత్రలక్ష్మిలు అలానే పిల్లల్ని పక్కన పెట్టుకుని నిద్రపోతూ ఉంటారు కదా. ఇక జాను బెడ్రూమ్లోకి వెళ్ళంగానే వివేక్ జానుని ఒక్కసారిగా హక్ చేసుకుంటాడు. జాను అమాంతం వివేక్ని పక్కకు నెట్టేస్తూ ఉంటుంది. నన్ను క్షమించు జాను, నేను పెదనాన్నతో మాట్లాడుతున్న ప్రతి మాట వినేశాను అని చెప్పేసి అనంగానే, ఆహా అవునా, చాలా సంతోషం అని చెప్పేసి అంటూ ఉంటుంది. జాను, మా అమ్మ నీ మీద నింద వేసినా తప్పు మా అమ్మ చూపినా కూడా నువ్వు వేలు ఎత్తి చూపించలేకపోయావు అని అనగానే, అయితే మీకేంటండి, ముందు వెనక ఆలోచించుకోకుండా కట్టుకున్న భార్య మీద అమాంతం చెయ్యెత్తేస్తారు కదా, ఇక మీ సంగతి మీరు ఎన్ని వేసినా నేను కిందే పడుకుంటాను, మీరు పైనే పడుకోవాలి, పడుకోండి అని చెప్పేసేసి నిజం తెలిసినా కూడా నేను మాత్రం కిందే పడుకుంటాను, ఇది మా పనిష్మెంట్ అని చెప్పేసేసి జాను అయితే నిద్రపోతూ ఉంటుంది. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే రాత్రి చాలా హ్యాపీగా నిద్రపోయాం కదా అని చెప్పేసేసి పిల్లలు వాళ్ళకు జరిగిన స్టోరీసు, వాళ్ళకు వాళ్ళ అమ్మ చెప్పిన స్టోరీసు, స్కూల్లో జరిగినవన్నీ కూడా చెప్పుకుంటూ నవ్వుకుంటూ ఉంటారు. ఇక ఉదయాన్నే పిల్లలంతా యాక్టివ్గా ఉండటంతో ఇల్లంతా కూడా ఆనందంతో సంతోషంతో ఇక మంచి పాజిటివ్ వైబ్స్ అయితే జరుగుతూ ఉంటాయి. దేవయాని కూడా తన కిట్టి పార్టీలో ఎవరి గురించో మాట్లాడుకుంటూ ఇక తాను కూడా హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉంటుంది. ఇక పిల్లల నవ్వులు, కేరింతలు, మిత్ర జున్నుని హక్ చేసుకోవటం, లక్కీ మిత్ర, లక్కీ ఏమో లక్ష్మి ఏమో లక్కీని దగ్గరికి చేసుకోవటం, ఇలా అందరూ కలిసికట్టుగా ఎన్నో రోజులకి ఒక పండగ వాతావరణం వచ్చినట్టుగా మన లక్ష్మి వాళ్ళ ఇల్లు అయితే కలకలలాడుతూ ఉంటుంది. ఈ లోపల మన దీక్షితులు గారు ఉంటారు కదా, ఆయన తపస్సు చేసుకుంటూ ఉంటారు. ఒక్కసారిగా తపస్సు చేస్తున్న వ్యక్తి ఉలిక్కి పడతారు.
ఇక వెంటనే తన శిష్యులు వాళ్ళతోటి నువ్వు అర్జెంటుగా జయదేవ్కి ఫోన్ చేసి ఇక్కడికి రమ్మని చెప్పు, జయదేవ్ వాళ్ళ ఇంటికి ఒక పెద్ద ప్రమాదం రాబోతుంది అని చెప్పేసి అనగానే ఇప్పుడే ఫోన్ చేస్తాను అని చెప్పేసేసి ఇక వెంటనే జయదేవ్ గారు దీక్షితులు గారు మాట్లాడతారంట అని చెప్పేసి అనగానే ఇక చెప్పండి దీక్షితులు గారు అని చెప్పేసి అనగానే మీ ఇంటికి ప్రమాదం చుట్టుముట్టుతుంది, ఎప్పుడు ఏ రకంగా ఏ రూపంలో వస్తుందో తెలీదు, కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. అది ఎవరికి ఏంటి అన్నది కూడా తెలియటం లేదు, ఒక్క ప్రమాదం సూచన మాత్రమే కనిపిస్తుంది జయదేవ్ అని అనగానే అవునా స్వామి, అలాగే తప్పకుండా జాగ్రత్తగా చూసుకుంటాను. దీక్షితులు గారు అంత కరాఖండిగా గట్టిగా చెప్తున్నారు అంటే దానికి కారణం మిత్రకే కదా గండాలు వస్తూ ఉంటాయి, కాబట్టి మిత్రకి ఇదంతా జరిగి ఉంటుంది, మిత్రకే గండాలు వస్తున్నాయేమో, లక్ష్మికి చెప్పి మిత్రని కంటికి రెప్పలా కాచుకోమని చెప్పాలి అని చెప్పేసేసి ఇక జయదేవ్ గబాగబా కిందకైతే వస్తూ ఉంటాడు. ఇలా జయదేవ్ పైనుంచి కిందకి వస్తూ ఉండగా ఇక లక్ష్మితో పక్కకు పిలిచి చెప్దాం అనుకుంటూ ఉన్న లోపల ఇంటి ముందు కారు అయితే ఆగుతుంది. ఇక వీళ్ళందరూ నవ్వుకుంటూ ఉంటారు. ఇంటి ముందు కారు ఆగిన తర్వాత ఒక లేడీ అయితే చక్కగా నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఇలా చక్కగా నడుచుకుంటూ వస్తున్న లేడీని చూసి ఒక్కసారిగా ఇంట్లో ఉన్న వాళ్ళు అందరూ కూడా ఆశ్చర్యపోతారు. అలా ఆశ్చర్యపోవటంతో ఒక్కసారిగా తనైతే షాక్ అయిపోతూ ఉంటుంది లక్ష్మి. అలా అందరూ చూస్తూ ఉండగా, మిత్ర అలానే చూస్తూ ఉండిపోయావేంటి, నన్ను నిన్ను చూస్తుంటుంటుంటే అమ్మా అని దగ్గరికి వస్తావనుకున్నాను కదా అని చెప్పేసి అనగానే మిత్ర అమ్మ అని చెప్పేసి దగ్గరకైతే వెళ్తూ ఉంటాడు. ఇలా అందరూ కూడా ఎమోషనల్ అయిపోతూ ఉంటారు. ఇలా అందరూ అనుకుంటూ ఉండంగా ఇక లక్ష్మి జాను అలానే చూస్తూ ఉంటే, అమ్మ లక్ష్మి తిను ఎవరా అని చెప్పేసి ఆలోచిస్తున్నావా? మన అరవిందకు చెల్లెల వరుస అవుతుందమ్మా. అరవింద తిను చాలా క్లోజ్గా ఉంటారు, కానీ తిను ఇంతకాలం ఇక్కడ లేదు కాబట్టి నిన్ను పరిచయం చేయలేకపోయాను. ఫారెన్ నుంచి వచ్చినట్టు ఉంది. ఫారెన్లో ఉన్నప్పటికీ కూడా ఇద్దరు ఫోనుల్లో మాట్లాడుకుంటూ ఉంటారు. ఒక రకంగా చెప్పాలి అంటే అరవిందకు నేను భర్తనైనప్పటికీ కూడా అరవింద గురించి ప్రతి విషయం కూడా తినకే బాగా తెలుసు, అంత క్లోజ్ అన్నమాట. అంతేకాదు అరవింద మన కుటుంబం కోసం ఎంత తహతహలాడుతుందో తిను కూడా అంతగానే పరితపిస్తూ ఉంటుంది అని చెప్పేసి అనగానే అవునా అత్తయ్య అని చెప్పేసి అనగానే కాల్ మీ ఆంటీ అమ్మ పర్వాలేదు అని అనగానే ఓకే ఆంటీ అని చెప్పేసి అంటూ ఉంటారు. ఇక ఆ ఇంట్లో అడుగు పెట్టిన తర్వాత అందరూ కూడా అరవింద కనిపించకపోవటంతో దేవుడు మాకు ఆనందాన్ని ఇవ్వడానికి మిమ్మల్ని పంపించినట్టు ఉన్నారు, మీరు వచ్చారు కాబట్టి అరవింద్ కూడా వచ్చేస్తుందని చెప్పేసి జయదేవ్ అయితే అంటూ ఉంటాడు. నేను వచ్చింది అరవింద కనిపించటం లేదు అని తెలిసింది. అరవిందను అడ్డు పెట్టుకొని మీ ఆస్తులను మిమ్మలను ఎలా కుప్పకూల్చాలో నాకు బాగా తెలుసు. కాబట్టి నేను చెప్పిందంతా కూడా గుడ్డిగా నమ్మేస్తారు. నేను ఏం చేస్తే ఏం చెప్తే అది మీరందరూ తప్పకుండా చేస్తారు. ఎందుకంటే మంచితనం అనే ముసుగులోటికి ఈ ఇంటికి వచ్చాను కాబట్టి. కాబట్టి మున్ముందు పూజలు, హోమాలు కుటుంబం క్షేమం శాంతి కోసం చేపిస్తూ ఉంటాను. ఆ తర్వాత ఉన్న ఆస్తి మొత్తం కరగతీసి ఉన్న ఆస్తులు పాస్తులు అన్నీ నా పేరు మీదకు పెట్టుకొని వచ్చిన ఫ్లైట్లోనే తిరిగి మళ్ళీ రివర్స్లోనే ఫారెన్ అయితే వెళ్ళిపోతాను. ఆ రకంగా అరవిందకు దెబ్బ కొట్టిన దాన్ని అవుతాను. లేకపోతే నేను ఫారెన్ వెళ్ళి కూడా ఏమీ సంపాదించలేదు. కానీ ఇండియాలో ఉండి మాత్రం కొడుకు యొక్క బిజినెస్లతోటి దూసుకు వెళ్ళిపోతుంది. ఇక బయట పడకపోయినా తన బిల్డప్లు, తన గొప్ప మాటలు ఇంతకాలం చెప్తూనే ఉండేది. కాబట్టి తన కుటుంబాన్ని నేను ఉన్నదాన్ని అవ్వాలి అంటే ఇదే నా ప్లాన్ అని చెప్పేసేసి ఇంట్లోకి అడుగుపెట్టిన మన అరవింద వాళ్ళ చెల్లెలు అనే ఒక వరసతోటి ఇక వాళ్ళిద్దరు మనసులు ఒకటే, మనస్సాక్షి ఒకటే అన్నట్టుగా ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఆ రెండో రోజే మిత్ర నువ్వు క్షేమంగా ఉండాలని, ఇంట్లో వాళ్ళందరూ సంతోషంగా ఉండాలని గుడికి వెళ్దాం పదండి అని చెప్పేసేసి గుడికైతే వెళ్తుంది. అంతేకాకుండా అలా అందరూ గుళ్ళో నడుస్తూ ఉండగా కొబ్బరి చిప్ప ఒకటి వచ్చేసేసి మిత్ర కాళ్ళ దగ్గర అయితే ఉంటుంది. మిత్ర చూసుకోకుండా అడుగు వేస్తూ ఉండబోతుంగా ఇక కావాలని చెప్పేసేసి చేతికి తగిలితే తగిలిందే దెబ్బ, తర్వాత నమ్ముతారు కదా అని చెప్పేసేసి తానే మిత్ర కాళ్ళకు అడ్డు పెట్టి మరీ ఆ దెబ్బ తన చేతికి తాకేటట్టు చేసుకుంటుంది. కానీ మిత్రకు మాత్రం ఏమీ కాకుండా చూసుకొని ఎనలేని ప్రేమ చూపించడంతో లక్ష్మీ వాళ్ళు కూడా గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. ఇలా అడుగడుగునా నమ్మిచ్చి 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 మోసం చేయాలనుకున్న ఇంటికి వచ్చిన ఆవిడ్ని లక్ష్మి కనిపెడుతుందా, లేకపోతే కుటుంబం అంతా కూడా కలిసి చివరాఖరుకు తను వేసిన ప్లాన్ తోటి నడి రోడ్డు మీద కొత్త జీవితం, ఒక కొత్త రూపాయితోటి మిత్ర వాళ్ళ జీవితం స్టార్ట్ కాబోతుందా? ఈ లోపల కుటుంబాన్ని కాపాడుకోవటం కోసం మన అరవింద రాబోతుందా? ఏం జరుగుతుందో కూడా తెలుసుకోవాలి అనుకుంటే ఫ్రెండ్స్ తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye. Friends, welcome to our channel.